Hi friends, welcome back to Navya News channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ chicken pokodi ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. చికెన్లో కొంచెం పసుపు, కారం, సాల్ట్, కార్న్ఫ్లో పొడి, వరిపిండి, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి, హాఫ్ చెక్క నిమ్మరసం వేయాలి. వేసి కొంచెం నీళ్ళు వేసి కలపాలి. మొత్తం మొత్తం కలిసేలా కలపాలి. ఇది కలుపుతుండగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలపాలి. ఇది మొత్తం బాగా కలిసేలా కలిపేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ కలిపి పెట్టిన చికెన్ని స్పూన్తో ఒక్కొక్క పీస్ అలా ఆయిల్లో వేసేసుకోవడమే. పీసెస్ కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అలా కలుపుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలి. ఏగిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేసింది, బాగా ఏగినవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు
వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేపుకోవాలి. పైన గార్నిష్కి వేపుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న చికెన్ని గార్నిష్ చేసుకుందాం. పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, ఆనియన్స్ వేసి గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, chicken pokodi రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.